Welcome to RK real estate APNTS. ఈరోజు ఒక crda అప్రూవల్ అయిన నార్త్ ఈస్ట్ కార్నరు ఓపెన్ ప్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి కొలవెన్ను. అలాగే మన కంకిపాడు బస్ స్టాండ్కి 4.5 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి, 4.5 మీటర్స్ అనమాట. అలాగే మనకి బస్ రూట్ కూడా వాకబుల్ డిస్టెన్స్ అండి. అంటే ఈ బస్ రూట్ వచ్చేసి మనకి గుడివాడ, మన మానికొండ, అలాగే ఇంకా చాలా ఊర్లు ఉన్నాయి, వాటికి వెళ్ళే కనెక్టివిటీ అనమాట ఇది కంకిపాడు నుంచి. ఇది లొకేషన్ కూడా చుట్టూ కూడా మంచి లొకేషన్ అండి. ఇది crda అప్రూవల్ అయిన ఓపెన్ ప్లాట్ అనమాట. గజం వచ్చేసి 12,000 చెప్తుందండి. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి 500 గజాలు, నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. అలాగే ఇన్వెస్ట్మెంట్గా పనికి వస్తుంది, లేదా మనకి ఇప్పుడు రెడీ టు కూడా కన్స్ట్రక్షన్ అండి. మనం చూస్తున్నారు కదండి. అలాగే మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. గజం వచ్చేసి 12,000 చెప్తుందండి, 500 గజాలు. టోటల్గా వచ్చేసి 60 లక్షలు ఫైనల్ అండి. రెడీ టు కన్స్ట్రక్షన్ కూడా అండి. అలాగే మనకి ఇది బస్ రూట్ అండి. ఈ బస్ రూట్ కానీ కూడా మన సైట్ గాడికి 100 మీటర్స్ అండి. అలాగే ఇటు మనం ఒకవైపు వెళ్తే గుడివాడికి వెళ్ళిపోతుంది, ఇంకో మరొక వైపు ఏమో మన కంకిపాడు అండి. అంటే కంకిపాడు బస్ స్టాండ్కి వచ్చి 4.5 మీటర్స్ అండి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.